ఫస్ట్ వచ్చేసి మనమైతే ఈగల్ కైట్ అయితే ఫ్లై చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మన టైగర్ కైట్ ఫ్లై చేసుకుందాం.
అది ఎగిరి ఇక
తోడు నా కైట్ లేసి హిందీ చూడు చూడ ఎట్లా ఎగురుతుందో. కొడితే మాత్రం మామూలు కాదు వీడియో. హలో గైస్, నేను మీ Suman. Welcome back to our YouTube channel Creative Challenge.
creative Challenge.
ఈ రోజు ఈ వీడియోలో మేమైతే టూ డిఫరెంట్ కైట్స్ అయితే ఎగరేయబోతున్నాము. అవి వచ్చేసేమో ఒకటేమో ఈగల్ కైట్, అదే విధంగా ఇంకోటి వచ్చేసేమో మన టైగర్ కైట్ అయితే ఎగరేయబోతున్నాము. సో ఇప్పుడైతే మనమైతే ఈ రెండు కైట్ అయితే అసెంబుల్ చేసేసుకుందాం. అదే విధంగా వీడియో ఎంత క్రేజీగా ఉండబోతుంది కాబట్టి ఫటాఫట్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా మనం అయితే కైట్స్ అయితే అసెంబుల్ చేసేసుకుందాం. సో మన టైగర్ కైట్ మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మన కారణాలు ఇట్లా ఏం కట్టుకోకుండా వాళ్ళు డైరెక్ట్ ఇచ్చేస్తారు. దీనికి తాడు కట్టేసి డైరెక్ట్ లేపుడే. ఒకసారి అయితే మన తాడు కట్టుకొని లేపేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనం అయితే ఈగల్ కైట్ అయితే ఫ్లై చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మన టైగర్ కైట్ ఫ్లై చేసుకుందాం. చలో ఫస్ట్ ఇక మన ఈగల్ కైట్ స్టార్ట్ చేసేద్దాం. సరే కరెక్ట్ పెట్టినావా?
మా వాళ్ళు అయితే తప్పు చేసిర్రు, అది ఎగురుతలేదు.
అదంతే.
ఇది ఇట్లకే పెట్టద్దురా, ఇట్లకే పెట్టాలి. ఎవరు చెప్పారు నీకు ఇది నేర్పించారు? చదువుకోలే ఇట్లుండాలి.
నేర్పియాలి మాకు.
ఇదే
ఎగురుతుంది ఎగురుతుంది, ఇస్పెట్ ఇస్పెట్ ఎగురుతుంది. అరే
దారం పట్టుకో నువ్వు,
కిందికి వస్తుంది బ్రో.
ఆగుపో, దానికి వేడి దొరకద్దా? ప్రాపర్ గాలి వస్తే అప్పుడే ఎగురుతుంది.
ఎగురుతుందిరా దారం దేరా, గిది వస్తలేదురా దారం.
ఏమి సిక్కేసిన అన్నట్టు అయిందిరా.
నేనే సిక్కేసింది దాన్ని, నేను ముట్టినారు దాన్ని.
సిక్కుంది, ఒక్క నిమిషం ఆగురా.
అరే గాలి వచ్చింది.
చలో మొత్తానికి మన ఈగల్ కైట్ అయితే ఫ్లై అయిపోయింది. ఎగిరేస్తావా? ఎగిరేరా?
ఏ నేను ఎగురుతున్నా.
అది మీకు సౌండ్ వస్తున్నది కదా, పర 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 అంటుంది ఈగల్ ఒక్కళ్ళనే సేమ్. ఆగో ఈగలు వచ్చింది అట్టుంది, మన చుట్టే తిరుగుతుంది సేమ్.
ఇప్పుడు ఈగలు వచ్చింది మనది.
చూడిపోయినా మొత్తం ఈగలు అనుకున్నట్టుంది అది మొత్తం. బాగా వచ్చింది కదరా.
వచ్చిందా? ఏ ఎగురుతుంది, మస్తు ఎగురుతుందా? అది ఎగిరి ఇక ఓ మనం ఇంకోటి ఎగిరేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనం టైగర్ కైట్ అయితే ఎగరేయబోతున్నాము. అదేవిధంగా ఈగల్ కైట్ అయితే సక్సెస్ఫుల్గా ఫ్లై అయిపోయింది. ఒక్కసారి డ్రోన్ డ్రోన్ పెట్టి మనం షార్ట్స్ కొడదాం.
భయ్ అయిపోయింది.
ఇది కూడా ఇది కూడా ఎగరేసి రెండు ఒకసారి డ్రోన్ షాట్ అయితే తీసుకుందాం. ఫస్ట్ దీని అయితే ఎగరేస్తా. ఇట్లా దూరం రా, కొంచెం దూరం రా, ఎందుకంటే డీల్ పడితే మళ్ళీ తెగిపోతే మళ్ళీ ఉరకాలి ఆడదాకా. కారణాలు కట్టద్దు తెలుసా, కారణాలు కట్టడం అంటే కారణాలు కాకుండా ఆల్రెడీ డైరెక్ట్ వాళ్ళే ఇస్తారు కాబట్టి జస్ట్ మనం ఈ దారం నీళ్ళకే తీసుకొని డైరెక్ట్ ఎగురుతాయి కావచ్చు, గాడిపోతాయి అంతే కదా.
డైరెక్ట్ తాడేటునేనా? డైరెక్ట్ ఎగురుతుంది ఆటోమేటిక్గా.
అరే అరే అది లోపలికి ఉండాలిరా, ఎగిరేదిరా, రెండు లోపలికి ఉండాలిరా,
ఎందుకు ఎగురదురా, లోపలికే ఉందిరా.
లోపలికి ఏడు ఉన్నదిరా అంటే ఇట్లా బయట బయటకు ఉండాలి.
ఇదేంది లోపలికి ఇట్లుండ బయటకుంది అంతే కదరా. బయటకంటే బయటకి గాడిపోతలేదు కానీ ఆ టైగర్ కింద కింద తిరిగాడు, కిందనే ఉంటుంది కావచ్చు.
గద్ద గద్దలే కాబట్టి ఎగిరిపోయింది, ఇది ఎగురుతలే అట్లా. టైగర్ కిందనే ఎగురుతుంది ఇక.
ఫస్ట్ గాడిపోతలేదు దీనికి సరిపడంత గాడుపు.
టైగర్ వేటాడుతుంది నీ మీద.
పెద్ద పులి నన్ను పిలిచిందమ్మా. ఎగురుతా ఎగురావా నువ్వు? బంటి
అరే కిందికి వస్తుందిరా.
what is this bro,
గాడుపు లేదు బ్రో,
గాడిపోతలేదు, గాలి వస్తలేదు.
గాడుపు వచ్చాక మనం వెయిట్ చేద్దాం.
ఫస్ట్ గాలి వస్తలేదు కాబట్టి ఎగురుతలేదు ఇది, లేకపోతే ఎగిరేది.
అరే గిదే అట్టింది చూడు
చూడు నా కైటు లేచి ఇంది చూడు, చూడు కొత్తగా ఎట్లా ఎగురుతుందో. సక్సెస్ఫుల్గా లేపిన పెద్ద పులిని
చావా సావి
సాధించాయి. తిరుగుతలేదండి ఇగో గాడిపోతుంది. సో మొత్తానికి గాడుపు వచ్చింది, సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసిన ఎగిరేసుడు అయితే. నెక్స్ట్ వచ్చేసి మన డ్రోన్ షాట్ అయితే ఒకసారి తీసుకుందాము. సో అది చూపెట్టరా, కనిపిస్తాయా? జూమే జూమే చూపెట్టు ఒకసారి ఎంత పైకి పోయినా. గాడుపు వస్తే ఇంత ఇంత హైలైట్ ఎగురుతుంది అన్నట్టు. గాడుపు రాకపోతే అసలు ఎగురు, గాలి రాకపోతే ఈ పతంగులు అసలు వేస్ట్ ఇవి. గాడుపు వస్తే హైలైట్ ఎగురుతున్నాయి.
మళ్ళీ దీనంతా సరిపడా గాలి రావాలి.
గాలి వచ్చింది అనుకో, గిట్ల ఇష్టపడితే చాలు, అరే అదే పోతుంది. అరే గాలి తక్కువైంది అన్న, గాలి తక్కువైంది, గాలి తక్కువైంది.
అరే నీకు కిందకి వస్తున్నాయారా? లేపో లేపో,
ఏ లేపు చంద్ర,
అనుకున్న సాధించాం. గాడుపు వచ్చింది, ఎగిరేయింది. పెద్ద పులి మంగళం సినిమా ఎగురుతుంది చూడాల పైన. అగో చూసినావా సినిమా? డ్రోన్ ఎగురుతుంది. డ్రోన్ షాట్ తీసి వేసి కొడితే మాత్రం మామూలు కాదు వీడియో. ఇప్పటిదాకా గాడుపు రాలే కానీ ఇప్పుడు వచ్చింది గాడుపు. మంచిగా ఎగురుతున్నాయి, గట్టిగా ఫ్లై అవుతున్నాయి. పుష్పరాజ్ పుష్పరాజ్ కైట్ చూడు, కైట్ చూడు, గజ్జలు గజ్జలు గలగలంటాయి.
దగ్గరకు వచ్చి గాలి ఎవరిది గాలి గాలి ఎగిరే చెప్పు నువ్వు.
అది చూడు, నా చూడు చూడు పంచ ఇసురు సరే ఇసురు. డ్రోన్ మీద పో, డ్రోన్ మీద పో, పో పో డ్రోన్ మీద పో, డ్రోన్ కింద పడే. చూడు ఒకసారి మంచిగా చూసుకో, రెండోసారి మొత్తం చుట్టూ దింపు రెండింటికి. ఒకసారి ఇగో ఇటు గిటు గిటు చూడు అన్న.
నువ్వు చెప్పు కింగ్, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు చెప్పు.
సో ఇది గైస్ ఈరోజు మన వీడియో వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని కైట్స్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.